హాయ్ హాయ్ అండి. మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మన ఆలోచన విధానం ఉంటుంది. దీని గురించి కొంచెం తెలుసుకుందామా? మానవుని గుణాలు చాలా వరకు తాము తీసుకునే ఆహారం మీద ఆధారపడి ఉంటాయి. ఫుడ్ను బట్టి హెడ్, హెడ్ను బట్టి గాడ్ అన్నమాట. కనుక దైవానుగ్రహానికి సాధన చేయువారు, నిజంగా తమ ఆత్మోద్ధరణ కోరుకునువారు సాత్విక ఆహారం తీసుకోవడం చాలా అవసరం మరియు మంచిది కూడాను. ఈ ఆహారం కూడా దైవార్పణం చేసి తీసుకోవాలి. ఆహారం సాత్వికమైనది అయినను అది పండే ప్రాంతం, వండే మనిషి, వంట పాత్ర మున్నగు వాటి ప్రభావం ఆ ఆహారం మీద పడి తద్వారా తినేవారికి ప్రభావితం చేస్తుంది. కనుక ఆహారం తినే ముందు దేవునికి నివేదించి కృతజ్ఞతలు చెల్లించి తినాలి. దాని వలన ఆహారంలో ఉండే దోషాలు తొలగిపోయి పూర్తిగా సాత్వికంగా ప్రసాదంగా మారిపోతుంది. తద్వారా మంచి గుణాలు అలవడి మంచి కర్మలు జరుగుతాయి. మంచి కర్మల వలన మంచి ఫలితాలు వస్తాయి. సాత్విక కర్మలే దేవుణ్ణి మెప్పిస్తాయి కనుక సులభంగా దైవానుగ్రహం పొందవచ్చు. ఖచ్చితంగా జన్మలను ధన్యం చేసుకోవచ్చు. ఏమంటారు? మనం తినే ఆహారంలో దోషాలేమైనా ఉంటే వాటిని నివారించి మంచి ఆహారం తీసుకోవడం ఎంతో మంచిది కదా.